మీకు తెలుసా, ఒక అమ్మాయి నవ్వితే ఊరు మొత్తం భయంతో వణుకుతుందట. ఎందుకో తెలుసా? నవ్వుతో అగ్ని ఆర్పేసిన అమ్మాయి గురించి ఎప్పుడైనా విన్నారా? నమ్మలేకపోతే ఈ కథ వినాల్సిందే. ఇది ఒక సాధారణ కథ కాదు. ఒక చిన్న గ్రామంలో పుట్టిన ఒక అమ్మాయి. ఆమె నవ్వు ఊరంతా భయపడాలు చేసేది. ఎందుకంటే ఆమె నవ్వితే ఇంట్లో దీపాలు ఒక్కొక్కటిగా ఆరిపోతాయంట. ఆ నవ్వు కొంచెం పెరిగితే గాలి దిశ మారుతుందంట. అందుకని ఊరి పెద్దలు వెంటనే ఇలా తీర్పు చెప్పారంట, ఇది దేవతలిచ్చిన శాపం, ఈ పిల్ల ప్రమాదమని. కానీ వాళ్ళు తప్పు, వాళ్ళు నిజం తెలియక భయపడ్డారు. నిజానికి ఆమె పుట్టిన రాత్రి గ్రామంపై ఒక మహాపిడుగు పడిందంట. ఆ పిడుగు శబ్దం ఆమె శరీరంలో ఒక అద్భుతమైన ప్రతిధ్వని శక్తిని ఉంచింది. ఆమె నవ్వు అది శబ్దం కాదు, ఒక ధ్వని తరంగం. దానివల్లే వస్తువులు కదిలేవి, గాలి దశ మారేదంట. రోజులు గడిచాయి. ఒకరోజు పక్క ఊరిలో భయంకరమైన అగ్ని ప్రమాదం జరిగింది. అందరూ పరుగులు పెడుతున్నారు. ఎవరికి కూడా అప్పుడు ఏం చేయాలో, అగ్నిని ఎలా ఆపాలో ఎవరికీ అర్థం కాలేదు. అప్పుడు ఆ అమ్మాయి నెమ్మదిగా ముందుకు నడుచుకుంటూ వచ్చి ఆ ఇంటి ముందు నించుంది. అది చూసి అందరూ ఆగిపోయి వెనక్కి వెళ్లారంట. ఆమె ఒక్కసారిగా చిన్న చిరునవ్వు నవ్విందంట. ఆ నవ్వు నుండి వచ్చిన శబ్దం తరంగం అగ్ని మీద పడి అదే క్షణంలో మంటలు ఆరిపోయాయంట. ఆ రోజు గ్రామంలో ఉన్న వారికి ఒక విషయం అర్థమయ్యింది. మన బలం మనకు శాపంలా కనిపించవచ్చు, కానీ అదే ఎవరికో ఒకరికి రక్షించే శక్తిగా మారుతోంది. చివరిగా ఇది మాత్రం గుర్తుంచుకోండి, నీ లోపమే నీ నిజమైన శక్తి కావచ్చు. అందుకే లోపం ఉన్న వాళ్ళని హేళన చేయకుండా వాళ్ళలో ఏదో ఒక శక్తి ఉంటుంది అని గుర్తుంచుకోవాలి. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లో తెలపండి. ఈ కథ మీకు నచ్చితే ఇలాంటి కంటెంట్ను మిస్ అవ్వకుండా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ అని క్లిక్ చేసి వెంటనే ఒక లైక్ ఇచ్చేయండి. మరి thank you.